సార్ నమస్తే సార్. సార్ నేను సార్ పిల్లల వాళ్ళు సార్, అర్జున్ గారు అబ్బాయిని.
ఏంటన్నా ఏమ్మా?
అదే అదే ఇది పీర్జాపేటలో ఈరోజు పెన్షన్లు సర్దారు సార్. ఓటు రాజారావు అనే వ్యక్తి మా మామే, అతనికి ఇవ్వలేదు, ఊరంతా ఇచ్చారు. సెక్రటరీ ఫోన్ చేస్తే ఎవరికి చెప్తే వాళ్ళకి చెప్పండి అంటుంది.
ఇవ్వలేదా? ఏమి ఎందుకు ఇవ్వలేదు?
ఎందుకు ఇవ్వలేదో మరి మీకే తెలియాలి.
నాకేం తెలుసు తెలియాలి, నాకేం తెలుస్తుంది?
అదే మే
ఈ నియోజకవర్గంలో పాతిక వేలు ముప్పై వేలు మంది పెన్షన్ ఉన్నాయి. ఎవరికి ఎక్కడ ఎందుకు వేస్తారో నాకు తెలియదు కదా అని చెప్తున్నాను.
అలా కాదు, మీకు ఓటు రాజారావు అంటే తెలుసును కదా, గురువులు అర్జున్ రావు అని తెలుసును కదా సార్ మీకంది.
ఏ బాబు, నువ్వు అడ్డదిడ్డంగా మాట్లాడుతు.
లే
గురువుపై అర్జునరావు నాకు తెలుసును, అందుకనే నేను మాట్లాడుతున్నాను. ఎందుకు ఆపారు ఏంటో విషయం చెప్తే నేను మాట్లాడతాను, అంతేగాని నువ్వు నీకు తెలియాలి ఇవన్నీ మాట్లాడుతావు.
నేను ఫోన్ చేశాను సార్ ఉదయం, ఏమమ్మా ఊరంతా ఇచ్చినారు మరి ఇవ్వలేదు అక్కడ అని చెప్పినాను.
నువ్వు అడ్డ నాతో మాట్లాడేటప్పుడు చిన్నగా మాట్లాడడం నేర్చుకోవాలి. ఎందుకు ఎవరైతే నాకు తెలియదు కదా, నీకు తెలియదా నాకు ప్రశ్నిస్తావేంటి నువ్వు?
నేను తిన్నగా మాట్లాడుతాను సార్. ఆవిడ లేదు లేదు, ఆవిడ ఫోన్ చేస్తే ఏమందంటే ఎవరి కాలంతో చెప్పుకోండి.
అంటే నేను అర్థంగా మాట్లాడుతున్నానా? అయితే ఆపి ఫోన్ చేస్తే నువ్వు నాతో ఎలా మాట్లాడాలి?
మీతో నేను కరెక్ట్గా మాట్లాడినా సార్.
నువ్వు కరెక్ట్గా మాట్లాడలేదు. కొద్దిగా మాట్లాడేటప్పుడు బ్యాలెన్స్ కాదండి. మీకు తెలియాలి, నాకెందుకు తెలుస్తాయి? ముప్పై వేల పెన్షన్లు ఉన్నాయి. ఎవరో ఎక్కడ అయితే నేను మీరు చెప్తే అనుకుంటాను, ఎందుకంటే నేను ఎక్కడ మాట్లాడతాను తప్ప మీకే తెలియాలి అంటే దాని అర్థం ఏంటి? నేను నీకు నచ్చినట్టు మాట్లాడతావా?
ఏంటి సార్?
అర్జున్ రావు అని మీ నాన్న పేరు చెప్పావు కాబట్టి నేను మాట్లాడాను. నేను వింటుంటే నువ్వు చెప్పను, నువ్వు నీతో మాట్లాడతావు.
నేను వచ్చినాను సార్, నేను చెక్ పోస్ట్ కూడా మీకు కలిశాను.
ఏ నువ్వు కలవచ్చును రా బాబు, నువ్వు అన్ని కలవచ్చును, అర్జున్ రావు కొడుకువి, నువ్వు కలవచ్చును. మాట్లాడేటప్పుడు పద్ధతి మీద మాట్లాడాలి. మీ మామ కాపాడు ఎందుకు కాపాడని నాకు తెలియదు కదా.
పద్ధతి కాదు సార్, పద్ధతి కాదు సార్. ఆవిడ నేను ఫోన్ చేస్తే ఏమందంటే మీరు ఎవరికి కావాలంటే వాళ్ళకి చెప్పండి.
అయితే ఆవిడ మాట్లాడితే నువ్వు నన్ను ప్రశ్నిస్తావేంటి?
మరి ఎవరో చెప్ప, మీకే కదా చెప్పాలి. మేము
నువ్వు నువ్వు చెప్పలేదు, నువ్వు నన్ను ప్రశ్నిస్తున్నావు.
ప్రశ్నించట్లేదు చెప్తాను.
చెప్పడానికి తేడా ఉంది, చెప్పడం వేరు, ప్రశ్నించడం వేరు. నీకు తెలియాలంటే దాని అర్థం ఏంటి?
అలా కాదు, అక్కడ ఏమైనా ఒకవేళ అంటే
ఏ వినయ, నువ్వు what is what is your feeling అంటే దాని అర్థం ఏంటి? నీ నీకు తెలియాలంటే దాని అర్థం ఏంటి?
అంటే వేరే పార్టీ అనుకుని గట్రా వాళ్ళు ఏంటి ఇబ్బంది పెడతాను రేట్ అని చెప్పి నేను మీకు చెప్తున్నా సార్. నేను
అయితే నువ్వు అది వెళ్ళి అక్కడికి వెళ్ళి కనుక్కొని అప్పుడు నువ్వు మాట్లాడాలి నాతో.
నేను కనుక్కున్నా ఆవిడ్ని,
అంతేగాని నీకు నచ్చినట్టుగా నువ్వు నాతో మాట్లాడటానికి కాదు.
నేను కనుక్కున్నా సార్ ఆవిడ్ని. ఈ
ఆవిడ లేకపోతే నువ్వు వెళ్ళు, ఊరెళ్ళి విషయాలు ఏంటో కనుక్కొని అప్పుడు నాతో మాట్లాడు.
నేను కనుక్కున్నా మీరు ఎవరి కాలంతో
అంతేగాని
నేను ఆవిడ కనుక్కు
ఎందుకు ఆపారు, ఎందుకు చెప్పలేదు, విషయం ఏంటి కనుక్కొని నాకు చెప్పండి.
సార్, నేను కనుక్కున్నా అవన్నీ. కనుక్కున్న తర్వాత మార్నింగ్ చెప్పింది పదకొండు గంటలకు ఇస్తామన్నారు. ఈ పెన్షన్తో పెద్ద సమస్య కాదు సార్, అంతకంటే ఎక్కువ నాకు ఖర్చు అయిపోయింది ఎలక్షన్లోన. బట్ ఏంటంటే మన అనుకుని ఉన్న తర్వాత ఆ ఒక్క ఇది కూడా లేకపోతే మరి కాదని చెప్పి మిమ్మల్ని కాంటాక్ట్ అయినాను నేను.
నువ్వు కాంటాక్ట్ అవ్వడం వేరు, విషయం చెప్పడం వేరు. మీ అమ్మ మీ నాన్న ఉన్నాడు అనే దానికి నీ అమ్మ మూడు ఉన్నాడు అనే దానికి తేడా లేదా? నువ్వు పద్ధతి మీద మాట్లాడడం ముందు నేర్చుకో. నువ్వు నా దగ్గరికి మాట్లాడేటప్పుడు ఇలా ఆపారంటే ఇలా నేను అడిగితే కన్నారంటే అంటే ఎందుకు ఆపారని నేను నిన్న అడిగాను, నీకే తెలియాలని నువ్వు మాట్లాడుతున్నావు అంటే దాని అర్థం ఏంటి?
నే అక్కడ ఉన్నోళ్ళు
Are you threatening me?
అంటే మా బామ్మర్దిని కూడా నేను తీసుకుని వచ్చాను సార్, చెక్ పోస్ట్లో మేము కలిసాము. కానీ అక్కడ ఉండి
వినరా నువ్వు ఇవన్నీ నువ్వు దొంగ తిరుగు నాకు చెప్పక, నువ్వు నేను అడిగింది ఏంటి, నువ్వు మాట్లాడుతుంది ఏంటి?
నాకు దొంగ తిరుగుడు ఏంటి సార్, నాకు ప్రభుత్వం నుంచి ఒక రూపాయి నాకు అవసరం లేదు సార్. నాకు దొంగ తిరుగుడు ఏంటి ఉంది, నేను పద్దెనిమిది ఇరవై రోజులు పెట్టుకొని మీ ఎలక్షన్కి వచ్చి నేను ఇచ్చేసి ఓట్లు వేసి ఇచ్చేయను సార్. దొంగ తిరుగుడు దీనిలో ఏమని చెప్పు, ఆడిచ్చిన మూడు వేల రూపాయలు బొక్క ఇటు అయిపోయింది, ఇటు లేదు.
కాదు అయితే నువ్వు నాతో నువ్వేంటి నువ్వేంటి మాట్లాడేది నాతోని?
కానీ ఆవిడ నేను ఫోన్ చేస్తే
నువ్వేంటి ఎందుకు నువ్వు ఆర్గ్యుమెంట్ చేస్తున్నావు? నువ్వు నువ్వు నాతో ఎందుకు ఆర్గ్యుమెంట్ చేస్తున్నావు?
నేను నేను ఆర్గ్యుమెంట్ చేయట్లేదు సార్.
నువ్వు నేను వాళ్ళు మనగారు అనుకున్నా పోటీగారు అనుకుంటున్నాను.
నేను
అంటే నేను మంచిగా మాట్లాడితే నీకు బాగా అర్థం కావట్లేదా నీకు?
సార్ నేను మంచిగా మాట్లాడుతాను సార్.
కొందరు నీకు మర్యాద ఇచ్చి మాట్లాడితే నీకు మర్యాద తీసుకోవడం తెలియదు.
అవసరం తీరుకుంటూ ఒకలాగా ఉండకూడదు, అవసరం తీరు ముందు ఒకలాగా ఉండకూడదు సార్.
ఏ వినరా అవసరమైంది ఏ వినో, అవసరం అనేటటువంటిది కాదు ఇక్కడ.
ఏంటి సార్,
Question of respect and give respect and take respect.
నేను రెస్పెక్ట్ ఇచ్చిన చేతే మన అనుకుని నేను కాల్ చేశాను.
నువ్వు రెస్పెక్ట్ నువ్వు మాట్లాడుతున్నావు, నువ్వేం మాట్లాడుతున్నావు? నువ్వు ఏం మాట్లాడుతున్నావు?
ఏం మాట్లాడా ఏం మాట్లాడాను
నువ్వు ఏం మాట్లాడుతున్నావు?
ఏం మాట్లాడు మీరే చెప్పండి సార్.
నేను చెప్పలేదు. What you thinking? అరే ఠీక్ హై, సవాల్
సార్ రవికుమార్ సార్, నేను ఇటు తప్పు మాట్లాడలేదు,
నువ్వు తప్పే మాట్లాడావు.
నేను తప్పు గేటు మాట్లాడలేదు. అక్కడుండి నా వల్ల ఏటైందంటే ఈ
ఏ నువ్వు నువ్వు ఫోన్ పెట్టా, నువ్వు ఫోన్ పెట్టా, మీ మామ నాతో మాట్లాడమని ఫోన్ పెట్ట.
ఎవరితోనే
మీ మామ నాకు ఫోన్ చేయమను, నువ్వు ఫోన్ పెట్టవు.
సార్, అవసరం అవసరమే లేదు, నీ మూడు వేలు కూడా నువ్వే తీసుకో, ఈ అవసరం లేదు, ఈ మూడు వేలు కూడా మీరే తీసుకోండి, ఇబ్బంది నాకేట్లేదు,
ఏ మీ మామని మాట్లాడమని చెప్పు, నువ్వు మాట్లాడు, నువ్వు ఫోన్ పెట్టు. నీకు ఎంతసేపు నేను మర్యాద ఇచ్చి మాట్లాడానంటే మీ నాన్న మాట చెప్పావు కాబట్టి నేను మర్యాద ఇచ్చి మాట్లాడా.
అక్కర్లేదు. ఈ మూడు వేలు కూడా రాబోనే ఇబ్బంది ఎట్లేదు, ఎన్నో డబ్బులు ఖర్చు అయినాయి నాకు ఎలక్షన్లోనా.
ఫోన్ నీకు మూడు వేల రెండు వేల నాలుగు వేల నువ్వు పెద్ద కోటీశ్వరుడివి, నువ్వు కోటీశ్వరు కావచ్చు, వంద నీకు ఉండొచ్చు, నా డ్యూటీ అది కాదు.
ఏటి ఏటి అచ్చా కోటీశ్వర కాకపోయినా ఓ పూటకి పూట పూటకైతే లోటు లేదు సార్. కోటీసులు మా తర్వాత పక్కన.
ఏ ఉండరా బాబు, నువ్వు కోటీశ్వరవా వంద కోట్లు ఉన్నాయో నాకు అనవసరం.
ఓ కోటీసులు కాదు సార్,
It is a government program. ఏం జరిగింది అనేది నాకు మీరు చెబితే నేను విషయం కనుక్కుంటా, అంతేగాని మీకు తెలియాలండి మీకు తెలియాలంటే మీ ఉద్దేశం ఇంటెన్షన్ ఏంటి?
నేను నేను అదే చెప్తాను సార్, నేను అదే చెప్తాను, మీరు వేరే విధంగా ఆలోచిస్తాను. నేను అదే చెప్తాను, మీరే వేరే విధంగా ఆలోచిస్తాను.
నేను వేరే విధంగా ఆలోచించడంలా, మీకు ఇంటెన్షన్ ఏంటో నాకు అర్థమైంది.
Kuna Ravi Kumar అంటే మేము పేక్ కోసుకుందాం సార్, మా నాన్న నుంచి కానీ మా తాత నుంచి కానీ.
నువ్వు పేరు కోసుకుని మర్యాదగా మాట్లాడు, అంతేగాని నువ్వు మర్యాద లేకుండా మాట్లాడితే నువ్వు పేరు కోసుకుని సుఖం ఏంటి?
అరే నేను మర్యాదగా ఇప్పుడు ఏం తప్పుడు మాట్లాడినాను సార్?
తప్పుడే మాట్లాడావు. ఏదో ఎవరి దగ్గరికి వెళ్ళి అడుగు, ఇలా కోన్ రవి మాట్లాడాను, ఫోన్ ఎత్తాడు, మా మామ పెంచడం ఆపేశారని నేను అడిగాను, ఎందుకు ఆపేశారని నేను అడిగాను, మీకే తెలియాలి సార్ అని అన్నాను అని చెప్పేసి నువ్వు అను.
ఏడు
అప్పుడు వాడు ఎవరైనా అసలు నీకు ఏమంటాడో చెప్తుంది కాదు.
అదే సార్, అక్కడ కోట గోవింద విషయంలోనే ఏమని వీళ్ళకు లోకల్లో ఉందేమని చెప్పి నేను అనుకుంటాను సార్ నేను. కానీ వాళ్ళు
నువ్వెవరు అనుకోవడానికి నువ్వెవరు అనుకోవడానికి ఒక్కగాడివి నీ మామను నాతో మాట్లాడదాం, విషయం ఏంటో నేను కనుక్కుంటాను.
తొక్కగిక్క తొక్కగిక్క అనకండి సార్, తొక్కగిక్క అనకండి. నీ వల్ల నేను రూపాయి నీ నీ వల్ల నేను రూపాయి ఆశించింది లేదు.
మరి ఇవన్నీ ఫోన్ పెట్టు పెట్టను ఫోన్, నేను మాట్లాడతాను.
తొక్క కాదు అయ్యా kuna ravi kumar గారు, తొక్క కాదు. నీ వల్ల నేను రూప
అరే నీకు ఎందుకు ఇడియట్.
నువ్వు నువ్వు ఈడట్.